लेट होता है, क्या बोले लेट होता है?
కొద్దిగా వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. కొద్దిగా వెనక్కి రా. పేపర్ బయట నుంచి కట్ చేసి ఎక్కడి నుంచి
ये कौन ओनर कौन है?
కెమెరా
हाँ, रेडी। अच्छा, सिंपल शॉप किसका है? हाँ, నమస్కారం.
అన్నా నమస్తే అన్న.
ఏం ఏం విషయం? किसका शॉप किसका है? ओन शॉप है? नहीं, किसका है कॉम्प्लेक्स?
కాంప్లెక్స్ ఏం కాదు, ఇదివరకు కిరాణా కొట్టు ఉండేది.
అది చూడుగో
రండి బా, షాపు షాపు వాళ్ళు రండి అబ్బా.
సార్ ఒకసారి షాప్ వాళ్ళు రండి
జాగ్రత్త.
ఇచ్చే వెనక్కి రా.
అశోక్
సార్ ఒకసారి
రా ముందర నువ్వు.
నా మీది ఈ ఏరియా కూడా మీదేగా? కలిపేసి ఇద్దరు కలిపేసి
లాడువే.
ఓసీ బీసీలు ఐక్యత. ఓకే, అవసరమైనటువంటి వస్తువుగా మారినటువంటి మొబైల్స్ ఈరోజు మార్కెట్లో అనేక కంపెనీలు తమ ఫ్రాంచైజీలతో పాటు షాప్స్ని ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో తన సొంత కాళ్ళ మీద నిలబడాలని స్వయం ఉపాధి ఆలోచనతో ఈరోజు మిత్రుడు ఖాజా, మన్సూర్ ఇద్దరు కలిసి AK మొబైల్స్ పేరుతో బ్రాడీపేట ఫోర్త్ లైన్లో ఒక మొబైల్ షాప్లో అన్ని రకాల బ్రాండ్స్ని అందుబాటులో సరసమైనటువంటి ధరల్లో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. తప్పకుండా వారందరికీ కూడా మంచి బిజినెస్ జరగాలని, తప్పకుండా మంచి లాభాలతో ఒక మంచి బిజినెస్ మ్యాన్గా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కస్టమర్స్ కూడా ఈరోజు ఆన్లైన్లో అలవాటు అయిపోయి పెద్ద ఎత్తున ఆన్లైన్ షాప్స్ షాపింగ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఒకటే మనవి, మన గుంటూరు నగరంలో మనకు తెలిసినటువంటి వ్యక్తులు మన వ్యాపారాన్ని పెంచుకునేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫిజికల్గా వచ్చి ఈ షాప్లో అవసరమైనటువంటి మొబైల్స్ని కొంటే ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం పెరుగుతుంది. గుంటూరు నగర అభివృద్ధికి దోహదపడినటువంటి విషయంగా మేమందరూ కూడా భావిస్తూ తప్పకుండా ఏకే మొబైల్ షాప్ని ప్రతి ఒక్కరు విజిట్ చేసి దీన్ని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మన బ్రాడీపేట four by two Sindhu hotel పక్కన ఏకే మొబైల్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మన దగ్గర ఆన్లైన్లో దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మన దగ్గర లభిస్తుందండి. ఇక్కడ ఆన్లైన్లో కన్నా కూడా మీకు ఇంకా తక్కువ ధరకే మన దగ్గర దొరుకుతుంది. మీకు ఏ ఒక్క ఐటమ్ అయినా కానీ మీరు మొబైల్లో ఆన్లైన్లో చూసుకొని మన దగ్గరకు వచ్చి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. బయట మీరు షాప్స్తో కంపేర్ చేసుకుంటే కనుక మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ దొరికిద్ది. కావాలంటే కనుక మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, మీకే అర్థమైంది మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అనేవి ఏ అయితే ఉన్నాయనేది మొత్తం కూడా చూడండి ఒకసారి అటు. కానీ మన దగ్గర దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనకి ఇక్కడ మీకు ఏ షాపుల్లో కూడా దొరకనటువంటి ఐటమ్ కూడా మన దగ్గర దొరికిద్దండి. ఒకసారి మీరు వచ్చి చూస్తే ఏ ఒక్కొక్క ఐటమ్ ఎట్లా ఉందనేది మీకే తెలిసిద్ది. మన దగ్గర ప్రైజులు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఒకసారి వచ్చి మీరు కావాలంటే తెలుసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసి బ్రాడీపేట శంకర్లాస్ హోటల్ దాటి opposite four by two Sindhu hotel ఆనుకుని ఉంటుందండి ఏకే మొబైల్ షాపు. ఓకేనండి.
ఓపెనింగ్ ఆఫర్లు ఏమన్నా?
ఓపెనింగ్ ఆఫర్ అంటేనండి మన దగ్గర ఇప్పుడు యాక్చువల్గా మన దగ్గర పెట్టడమే ప్రతి ఒక్క ఐటమ్ కూడా తక్కువలోనే పెడతాము. మీరు ఇప్పుడు దానికి సంబంధించిన ఐటమ్ ఏదైనా కానీ మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకొని అక్కడికి మన దగ్గరికి మీకు కంపారిజన్ అనేది మీకు అర్థమైపోయింది ఎంతవరకు తక్కువ ఉందనేది.
కవచ గ్లాసులు.
ప్రతి ఒక్క ఐటమ్ని కూడా మీకు దానికి తగ్గట్టుగా ఏదో ఒక ఐటమ్ అనేది మీకు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అది
మన దగ్గర ఏమేమి ఫోన్లు దొరుకుతాయి కొద్దిగా చెప్పండి.
మన దగ్గరకు వచ్చేసి ఇది మనకి ఇది మనకి ఐక్యూ, రియల్మీ, ఇది మన వివో, వివోకు సంబంధించింది ఒప్పో కానివ్వండి, ప్రతి ఒక్క ఐటమ్ కూడా బార్ ఐఫోన్ నుంచి మీకు మొత్తం ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర దొరికిద్దండి. అది ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది సార్ మన దగ్గర. Three sixty five days service ఉంటుంది మన దగ్గర, ఇబ్బంది ఏం లేదు మీకు. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ మనమే రిపేర్ చేసిస్తాం మీకు ప్రతి ఒక్క విషయంలో కూడా, ఓకేనా? ప్రతి ఒక్కటి కూడా మీకు సర్వీస్ కూడా నీట్గా ఉంటుంది. మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం అవైలబుల్గా ఉంటాం. అది మీ దగ్గర ప్రతి ఒక్క మీకు మొబైల్కి బయట దొరకని ఏదన్నా ప్రా ప్రాబ్లం రిపేర్ వచ్చినా, ఏదన్నా యాక్సెసరీస్ కావాలన్నా కానీ మన దగ్గర దొరికిద్దండి మీకు. అది ఒకసారి వచ్చి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. మీకు ఏమండి, ఫస్ట్ బ్రాంచ్ ఇదే సార్ మనది. ఆల్రెడీ ఒకటి మనం ఓపెన్ చేసాము, అది సక్సెస్ఫుల్ అయ్యింది. సో దాన్ని బట్టి ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఇది కూడా దీన్ని బట్టి ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ అనేది వేయగలం ఎక్కడైనా కానీ, వన్ టౌన్ నుంచి కానీ. ఇంకా ప్రజెంట్ అయితే కనుక మనం ఇప్పుడు బ్రాడీపేటలోనే టూ బ్రాంచెస్ రన్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అనేది ఇప్పుడు వన్ టౌన్లో చూస్తాం నెక్స్ట్. ఇంకా అది స్మార్ట్ వాచెస్ కూడా ఉంటాయండి, అన్నీ ఉంటాయి.
స్మార్ట్ వాచెస్.
స్మార్ట్ వాచెస్ కానివ్వండి, ఇయర్ ఫోన్స్ కానీ, మన దగ్గర యాక్సెసరీస్ కానీ, బడ్స్ కానివ్వండి, ఫోన్లు ఐఫోన్లు కానీ, మొత్తం వాటికి వచ్చే మీకు రిపేర్కి వచ్చిన యాక్సెసరీస్ కూడా మన దగ్గర ఒరిజినల్లీ ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా తక్కువ ప్రైస్లో చేసిస్తాం మనం. అది.
ఓకే.
अच्छा।